వారిని, అయ్యా స్వామి శంకర, తమరు ఈ లోకాన్నంతటినీ కూడా ఉద్ధరించేటువంటి బాటలను చక్కగా వెయ్యాలి అని చెప్పారు. శంకరాచార్యుల వారికి గోవింద భగవత్పాదుల వారు ఒక మాట చెప్పారు. నాయనా, నీవు వారణాసి నగరానికి వెళ్ళు, మహేశ్వరుని పురం అది, శివపురం. అక్కడికి వెళ్ళి వ్యాసుల వారిని దర్శించుకో అని ఉపదేశం చేశారు. కాలం ప్రకారంగా చూస్తే వ్యాసుల వారు వెనుకటి యుగానికి సంబంధించిన వారు, ద్వాపర యుగానికి సంబంధించిన వారు. కానీ వ్యాసులు మొదలైనటువంటి వాళ్ళు వెళ్ళిపోరు. ఎక్కడా మనకు వ్యాసుల వారు శరీరత్యాగం చేసినటువంటి విషయం ఎక్కడా తెలియటం లేదు. అంటే వ్యాసుడు సాక్షాత్తు నారాయణులాగా శాశ్వతత్వం కలిగినటువంటి ఒక భావన కనుక శంకరాచార్యుల వారికి గోవింద భగవత్పాదుల వారు ఏం చెప్పారు? నాయన, నువ్వు వెళ్ళి వ్యాస దర్శనం చెయ్యి అన్నారు. ఎక్కడ మన వీరు ఎక్కడున్నారు? గోవింద భగవత్పాదుల వారు నర్మదా నది తీరంలో ఉన్నారు. అక్కడి నుంచి కాశీ ఇంకా చాలా దూరం. ఉదాహరణకి మన విజయవాడ నుంచి నర్మద ఎంత దూరం ఉందో, నర్మద నుంచి గంగ కాశీ ఇంకా అంత దూరం అవతల ఉంటుంది. అటువంటి ప్రదేశానికి వెళ్ళమని అన్నారు. అంటే గురువాజ్ఞ శిరసావహించాల్సిందే. వెళ్ళారు. వెడుతుంటే ఒక విచిత్రమైన సంగతి జరిగింది. పరమేశ్వరుడు ఒక చండాల రూపంలో, చండాలుడంటే శరీరం మీద ఏమి శుచి శుభ్రతలు ఉండవు, తర్వాత ఏ విధమైనటువంటి ఆచారాలు అవి ఉండవు, మాంసభక్షణము, కళ్ళు త్రాగటం మొదలైనటువంటివన్నీ ఉంటూ ఉంటాయి. అటువంటి ఒక చండాల రూపంలో శంకరాచార్యుల వారికి ఎదురుగుండా వచ్చారు. వస్తే శంకరాచార్యుల వారు లోకానికి పాఠం చెప్పడం కోసము తనకు తెలియనట్టుగా, అయ్యా తొలగు తొలగు, నీవు ముట్టుకోరాని వాడవు అని పక్కకి తొలగమన్నారు. అనేటప్పటికీ ఆయన, స్వామి తొలగమంటున్నారే, దేన్ని తొలగమంటున్నారు? దేహాన్న, ఇంద్రియాలనా, మరి పంచభూతాల, ఏమిటి వేటిని తొలగించమంటున్నారు? దేహం అనేటువంటిది తొలగుతుంది, కానీ నేను దేహం కాదే, దేహానికి అతీతమైనటువంటి ఒకానొక లక్షణం కలిగినటువంటి వాడినే. అటువంటి వాడిని నన్ను పక్కకి తొలగమనంటే ఈ దేహాన్ని తీసి పక్కన పెట్టమంటారా, ఆత్మను తీసి పక్కన పెట్టమంటారా అని ఓ చిత్రమైన ప్రశ్న అడిగాడు. అడిగేటప్పటికీ శంకర భగవత్పాదుల వారు వెంటనే సాష్టాంగ దండ ప్రణామం చేశారు. ఆ ప్రశ్నలో ఎంత రహస్యం, నిగూఢమైనటువంటి రహస్యం ఉందంటే, ఆయన సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడే లోకాన్ని భ్రమింపజేయటం కోసం ఆ రూపంలో వచ్చారు. కాబట్టి వెంటనే సాష్టాంగ దండ ప్రణామం చేసి, అయ్యా నన్ను క్షమించాలి, నేను లోకసామాన్యంగా ఏదో ధ్యాసలో ఇంతకు ముందు గోవింద భగవత్పాదుల వారు అడిగినప్పుడు సరైన సమాధానం చెప్పారు, నాహం దేహో నేంద్రియాణి అంతరంగ అని. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికీ ప్రమాదో ధీమతామపి అని ఒక న్యాయం ఉంది లోకంలో. ఎంత పెద్ద తెలివితేటలు కలిగిన వాడికైనా సరే పొరపాట్లు సంభవిస్తూ ఉంటాయి, వాడు ఎవరైనా సరే, ఇంకా వేరే ఇది లేదు అని ఒకటి. రెండవది ఏమిటంటే ఒక తత్వరహస్యాన్ని ఈ ఇతిహాసం ద్వారా లోకానికి తెలియజేయటం కోసం వెంటనే ఆయన కొన్ని శ్లోకాలు రాశారు. దాంట్లో ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, చండాలోస్తు సతు ద్విజోస్తు గురురిత్యేష మనీషా మమ అని మనీషా పంచకం అంటారు వాటిని. మనీషా పంచకం. మనీషా అంటే బుద్ధి. ఆ బుద్ధి ఎటువంటి బుద్ధి కలగాలి? చండాలోస్తు, అతను చండాలుడే అగుగాక, సతు ద్విజోస్తు, అతడు ద్విజుడే అంటే ఆచారము, తర్వాత వేద విద్య మొదలైనటువంటివన్నీ ఉన్నటువంటి ఉత్తమ బ్రాహ్మణ కులానికి సంబంధించిన వాడే కావచ్చు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఈ చండాలోస్తు సతుద్విజోస్తు గురురిచ్చేష మనీష మమ అనే దాన్ని చాలామంది ఈ రోజుల్లో కోట్ చేసి అదొక్కటే, ఆ పాదం ఒక్కటే కోట్ చేస్తారు. పైన 3 పాదాలు ఉన్నాయి, అట్లాంటివి 5 శ్లోకాలు ఉన్నాయి. 5 మూళ్ళు 15 శ్లోకాల్లో ఇటువంటి వాడినైతే, ఇటువంటి వాడినైతే, ఇటువంటి వాడైతే అని అయితే అనేటువంటి విషయాలకు సంబంధించి 15, 20, 30 అంశాలు ఉన్నాయి. వాటిని పరిగణనలోకి తీసుకోకుండా చండాలోస్తు సదుద్విజోస్తు అనేటువంటిది వాడకూడదు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే తాత్విక రహస్యాలన్నీ అనుభవంలోకి తెచ్చుకున్నటువంటి మహానుభావుడు ఎవరైతే ఉన్నారో అతడు బాహ్య ప్రపంచానికి సంబంధించి అతడు ఏ కులం వాడు, ఏ మతం వాడు, ఏ వర్ణం వాడు, ఎటువంటి వాడు అనేటువంటిది పట్టించుకోవద్దు. దీనికి మూల అనవగినటువంటి ఒక కథ మహాభారతంలో ఉంది. ధర్మవ్యాధోపాఖ్యానం అని ఒకటి అద్భుతమైనటువంటి గ్రంథం. ఆ ధర్మవ్యాధుడు కిరాతుడు, మాంస విక్రేత. కౌశికుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు బాగా పొగరు, నేను మంచి ఉత్తమ కులంలో పుట్టాను, నేను చాలా గొప్పవాణ్ణి అని తన్ను అందరూ గౌరవించాలి, పూజించాలి అనేటువంటి దురహంకారం ఉన్నటువంటి వాడు ఒక ఇంటికి దగ్గరికి వెళ్ళాడు.